ఉదయకాలం లేచిన వెంటనే రాత్రంతా నిద్ర నిద్ర పట్టుకుపోయిన కన్నీరు ప్రవాహం ఉన్న దిండంతా కన్నీటితో తడిచిపోయిన, అలాగ ఒకసారి గోడ దగ్గర ఉన్న వాక్యాలు చూస్తే, గోడ మీద వేలాడుతున్న క్యాలెండర్ వాక్యాలు చూసిన, వాల్టెక్స్ చూసిన, ఆ వాక్యం మనల్ని ధైర్యపరిచి ఆదరించి వెలపటి నుండి లోపలికి తోడుకొని వచ్చినాడు. లోకములో నుండి సంఘములోనికి తోడుకొని వచ్చినాడు. వెలివేయబడిన స్థితిలో నుండి ఆయన తోటలోనికి తీసుకొని వచ్చినాడు. సమాధానకర్త అయిన దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా, ఆయన కాళ్ళ కింద శీఘ్రముగా దొక్కించేది అదేం గొప్ప సంగతి కాదు. మన కాళ్ళ కింద శీఘ్రంగా దొక్కిస్తాడు. మనమేంటి సైతాన్ని శీఘ్రంగా దొక్కి, మనకింటే వాడు అన్నిట్లో senior, experienced, expertise, everything is good over all of us. మనందరినీ కలిపినా కూడా సైతాన్ యొక్క జ్ఞానంలో చాలా చాలా తక్కువే. But the Bible says he that is in you is greater than he that is in the world. లోకంలో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. నూట నలభై తొమ్మిదో కీర్తన మొదటి వచనం కలిసి చదువుదాం. Psalm hundred and forty nine, reading all together, verse one. యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకున్న సమాజం. యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. నూట నలభై తొమ్మిదవ కీర్తన దేవుని గురించిన క్రొత్త కీర్తనతో ఆరంభించబడ్డం మనకు పరిచయమే. న్యూ సాంగ్, క్రొత్త కీర్తన అనే మాట, నూతన కీర్తన అనే పదము తెలుగులో రెండు విధానాలుగా పదప్రయోగం చేయబడుతూ వచ్చింది. నాకు తెలిసి న్యూ సాంగ్ అని ఇంగ్లీష్లో పదం ప్రకారము బైబిల్లో కనీసం తొమ్మిది సార్లు రాసింటారు, నైన్ టైమ్స్. మొదటిసారి ఎక్కడ, ఆఖరిసారి ఎక్కడ నేను తర్వాత చెప్పడానికి ప్రయత్నం చేస్తా. దాదాపు ఈ తొమ్మిది సార్లలో కీర్తనలోనే సెవెన్ టైమ్స్ రాయబడింది. Only in book of Psalms it is written seven times. New song, new song అనే మాట ఏడు సార్లు రాయబడింది. ఇంకా రెండు సందర్భాలు నాకంటే మీకు బాగా తెలుసు, ప్రకటన గ్రంథంలో ప్రస్తావించబడ్డాయి. ఇప్పుడు ఈ క్రొత్త కీర్తన పాడవలసిన ఉద్దేశం ఏంటి అనే కీర్తనకారుడు కొన్ని విషయాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటిది కీర్తనలు నలభై మూడవ వచనం.
తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచును. అనేకులు దాన్ని చూచి, అంటే దేన్ని చూసి? క్రొత్త కీర్ గీతమును చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. కనుక మొదటిది ఏంటంటే, నాశనకరమైన జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన పైకి లేవనెత్తి పాదాల బండపై నిలిపి స్త్రో స్తోత్ర రూపమగు క్రొత్త గీతము నా నోట ఉంచు. ఇది రక్షణ, న్యూ సాంగ్ ఫర్ సాల్వేషన్, రక్షణ కొరకైన క్రొత్త కీర్తన. కనుక why to sing a new song unto the Lord? ఎందుకు యెహోవా క్రొత్త కీర్తన పాడాలి? ఆయన నాశనకరమైన జిగటగల దొంగ ఊబిలో నుండి పైకి లేవనెత్తి బండ మీద మనల్ని స్థిరంగా ఉంచినాడు. ఆ బండ క్రీస్తే. కనుక యేసుక్రీస్తునే బండ మీద మన పాదాలు ఉంచినాడు. అవి జారటకు కొంచెమే తప్పినాయి, కానీ జారబడకుండా ఆ బండ మీద ఆయన మనల్ని స్థిరపరిచినాడు. బండైన యేసు మన కొరకై చీల్చబడ్డాడు. అరణ్యములో బైబిల్లో రాయబడింది, Rock of Ages cleft for us. మన కొరకైన రాయైన యేసు చీల్చబడ్డాడు. అదే సిలువలో యేసు ప్రభు వారు తన దేహాన్ని మన కొరకు అప్పగించి, ముఖం మీద ఉమ్మి, చేతుల్లో మేకులు, దేహమంతా కొరడా దెబ్బలు, చీల్చబడిన దేహములో నుండి రక్త ప్రవాహం, ఆయన చనిపోయి సమాధి చేయబడి లేఖల ప్రకారం తిరిగి మూడో దినాన్ని లేచినాడు. కనుక ఆ చీల్చబడిన బండని యేసు రక్తము ద్వారా మన పాపములకు క్షమాపణ, అపరాధములకు క్షమాపణ ఆయన మనకు అనుగ్రహించి యేసు రక్తము ద్వారా మన నీతిమంతులుగా తీర్చిన. నలభయో కీర్తన రాసేటప్పుడు కీర్తనాకారుడికి ఇది ఆత్మ సంబంధమైన అనుభవముగా లేదు, ప్రవచనం మాత్రమే ఆయన రాశాడు. కొత్త నిబంధనలను మన దగ్గరికి వచ్చేటప్పటికి this become our experience. It's not only prophecy for us, it's experience for us too. అది మనకు ప్రవచనం మాత్రమే కాదు, మన అనుభవం కూడా అయింది. నాశనకరమైన గుంట, జిగటగల దొంగ ఊబి. దొంగ ఊబి అంటే ఊబిలు కూడా దొంగలా ఉంటాయని కాదు దీని అర్థము. ఊబి అని అంటే మనం మనం బయటికి రాలేము, వేరే వాళ్ళు మనకు సహాయం చేయాలి దాంట్లోకి దిగిన తర్వాత అని అర్థం. ఎంత బయటికి రావాలని ప్రయత్నం చేస్తాం అంత లోపలికి వెళ్తాం. ఏం ప్రయత్నం చేయకుండా అక్కడే ఉంటే బతికినంత కాలం అన్నా బతకొచ్చు. అందుకే సహాయం చేయటానికి పక్కన అక్కడే ఉన్నోళ్ళు సహాయం చేయలేరు, అదే ఊబిలో ఉన్నోళ్ళు సహాయం చేయలేరు, బయట ఉన్నోళ్ళే సహాయం చేస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకై పరలోకం నుండి దిగివచ్చి ఆ పాప ఊబిలో నుండి బయటికి తోడుకొని వచ్చిన. కనుక sing a new song unto the Lord for his salvation. ఆయన రక్షణ కొరకై యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. ఈ రక్షణ ఇప్పుడు మనకి ఏం అర్థం కాదు, మామూలు నార్మల్గా ఉంది. కానీ బైబిల్లో రాయబడిన పదాలన్నీ పరలోకంలో మనం చూస్తే ఎఫెసీ పత్రికలో లేదా హెబ్రీ పత్రికలో రాయబడుతూ వచ్చింది ఆరంభంలో గ్రేట్ సాల్వేషన్, గొప్ప రక్షణ. తర్వాత చెప్పబడుతూ వచ్చింది నిత్య రక్షణ, eternal salvation. It's not only great, it's eternal too. అది గొప్ప రక్షణ మాత్రమే కాకుండా నిత్య రక్షణగా ప్రభు మన కొరకు సిద్ధం చేసిన. కనుక సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైనప్పుడు ఆ రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన బలియాగమును బట్టి రక్షణ అనే భిక్ష దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఇది వరం, ఇది ఈవి, ఇది ఉచితం, ఇది భిక్ష. అది యేసు యొక్క దయ, అది కృపావరం, అన్స్పీకబుల్ గిఫ్ట్. యేసుక్రీస్తే మనకు చెప్పశక్యము కాని వరం. రెండోది చూస్తామా, కీర్తనలు. కీర్తనలు ఇందాక మనం చూసాం కదా, ముప్పై మూడు, Psalm thirty three verse three, ముప్పై మూడో కీర్తన మూడో వచనం. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహ ధ్వనితో ఇంపుగా వాయించు. Sing a new song unto the Lord. నూతన కీర్తన, క్రొత్త గీతము పాడుడి. ఎందుకని అంటే జవాబులు రాస్తూ వచ్చిన నాలుగో వచనంలో యెహోవా వాక్యము యథార్థమైనది. Sing a new song because of the word of God, because of the scriptures. ఆయన వాక్యాన్ని మనకి ఇచ్చినాడు. ఆ వాక్యం యొక్క శక్తి ఏమో కింద రాస్తూ వచ్చినాడు. ఆ ఆరు వాక్కు చేత ఆకాశములు, నోటి ఊపిరి చేత సర్వ సమూహమును. ఇలాగ దేవుని యొక్క వాక్య శక్తి ఎలాంటిదో తొమ్మిదవ వచనం ఆయన మాట సెలవీయగా దాని ప్రకారము ఆయన ఆజ్ఞాపించక, మాట, ఆజ్ఞ, ఆలోచన, ఉపదేశము, శాసనము, కట్టడము, ఇవన్నీ దేవుని వాక్యానికి సంబంధించిన పర్యాయ పదాలు. పరిశుద్ధాత్మ దేవుడు పద సంపదలో నుండి తెలుగు బైబిల్లో పరిచయం చేసిన ఈ పదకోశం ఆధ్యాత్మిక ఆనందానికి అవధులు లేకుండా యేసును ఆరాధించడానికి హేతులుగా మారుతూ వచ్చినాయి. కనుక sing a new song unto the Lord for the scriptures. ఆయన సొంత భాషలో మనకు వాక్యం ఇచ్చినాడు. చదువుకోవటానికి కళ్ళు ఇచ్చినాడు, చదువు ఇచ్చినాడు, వాక్కు స్వేచ్ఛ ఇచ్చినాడు, స్వాతంత్రం ఇచ్చినాడు, వెలుతురు ఇచ్చినాడు. ఇవన్నిటికి పైగా ఆ వాక్యం అర్థం చేసుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు అనే బోధకుని ఇచ్చినాడు. Holy Spirit is the best teacher who unfolds the word of God for our understanding. మన గ్రహింపునకు అర్థమయ్యేటట్లుగా వాక్యాన్ని విశదీకరించే పరిశుద్ధాత్మ దేవుడు అనే బోధకుని ఆయన మనకు అనుగ్రహించిన. పాత నిబంధనలో రెండాగా రెండు రాతి పలకల్లో పదాజ్ఞలు మనకు కనిపిస్తున్నాయి. కొత్త నిబంధనలో వాక్యమైన యేసు మానవాకారాన్ని భూమి మీదకి దిగి వచ్చినాడు. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద నుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చును. యెహోవా వాక్యమను నామము కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు. కనుక యేసుక్రీస్తు ప్రభు ద్వారా పాపక్షమాపణ, మారు మనస్సు పొందడం మాత్రమే కాకుండా ఆ వాక్యమును చదివి వాక్య ప్రకారం జీవించడానికి ప్రభువు మనకు అవకాశం అనుగ్రహించినాడు. ఆ వాక్యాన్ని ఇచ్చినాడు. ఈ వాక్యం లేకపోతే ఏమైంటాం? అందుకే నూట పంతొమ్మిది యాభై కీర్తనలో చెప్పబడింది, నీ వాక్యము లేని ఎడల నేనేమైంటా, నీ వాక్యమే నన్ను బ్రతికించినది. కనుక మనము రక్షణ పొందిన తర్వాత బ్రతకటానికి హేతు, ఉద్యోగంతో ముందుకు సాగటానికి హేతు, మనం ప్రోత్సహించటానికి, ధైర్యపరచడానికి, ఆదరించటానికి, ఉదయకాలం లేచిన వెంటనే రాత్రంతా నిద్ర నిద్ర పట్టుకుపోయిన కన్నీరు ప్రవాహం ఉన్న దిండంతా కన్నీటితో తడిచిపోయిన, అలాగ ఒకసారి గోడ దగ్గర ఉన్న వాక్యాలు చూస్తే, గోడ మీద వేలాడుతున్న క్యాలెండర్ వాక్యాలు చూసిన, వాల్టెక్స్ చూసిన, ఆ వాక్యం మనల్ని ధైర్యపరిచి ఆదరించి ఆ వాక్యం. అందుకే నూట పంతొమ్మిదో కీర్తనలో నూట యాభై అనుకుంటా, నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. కనుక ఈ వాక్యమే మనల్ని నావిగేట్ చేస్తుంది, ఈ వాక్యమే మనం బలం ఇస్తుంది, ఈ వాక్యమే మనల్ని పరిశుద్ధపరుస్తుంది. పదిహేడు యెషయా పదిహేడులో చెప్పబడింది, Thy word is truth, sanctify us in thy truth. నీ వాక్యము సత్యము, నీ వాక్యమందు మమ్మను ప్రతిష్ఠించుము. కనుక sing sing a new song unto the Lord because of the scriptures. వాక్యాన్ని బట్టి ఆయన క్రొత్త కీర్తన పాడుడి. నాకు తెలిసి బైబిల్లో న్యూ సాంగ్ అనే మాట మొదటి ఇక్కడే రాసిన, Psalm thirty three verse three. ఆఖరికి ఎక్కడ రాసినారు? Revelation chapter fourteen verse three. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం మూడవ వచనం. ప్రకటన పద్నాలుగు మూడవ వచనం, Revelation chapter four verse three. వారు సింహాసనం ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. కనుక క్రొత్తకి న్యూ సాంగ్ అనేది బైబిల్లో తొమ్మిది సార్లు రాయబడింది కనీసం అని చెప్పాను. ఏడు సార్లు కీర్తనల్లోనే రాశారని చెప్పాను. ఆఖరి రెండు సార్లు ప్రకటన గ్రంథంలో మాత్రమే రాయబడుతూ వచ్చింది. So it it ends with a new song. ప్రకటన గ్రంథంలో మనకు క్రొత్త కీర్తనతో ముగించబడిన వాక్యోపదేశము మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రభువు మన నోట క్రొత్త గీతం ఉంచినాడు. ఆయన వాక్యాన్ని బట్టి క్రొత్త కీర్తన పాడుడి. మూడో చూస్తామా? కీర్తనలు తొంభై ఆరు ఒకటి, Psalm ninety six verse one, తొంభై ఆరవ కీర్తన మొదటి వచనం. Psalm ninety six verse one, తొంభై ఆరవ కీర్తన మొదటి వచనం. యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి. ఎందుకని? ఆరు వర్స్ సిక్స్, ఘనత ప్రభావంలో ఆయన సన్నిధి ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. ఎనిమిదవ వచనం, నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణములోనికి రండి. తొమ్మిదవ వచనం, పరిశుద్ధాలంకారం ధరించుకుని యెహోవాకు నమస్కారము చేయుడి. ఇవన్నీ చదివితే ఏమర్థమవుతుంది? Sing a new song unto the Lord in his sanctuary. ఆయన పరిశుద్ధ స్థలంలో, ఆయన గుమ్మాల్లో, ఆయన మందిరంలో, ఆయన ఆవరణములో, ఆయన నివాసము లేదో తేజో మహిమ నివసించు దేవుని మందిరంలో యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. వీళ్ళంతా ఇంతకు ముందు వెలపట్టున్నారు, ఇప్పుడు ఎక్కడికి వచ్చినారంటే మందిరంలోనికి వచ్చినారు. Sing a new song unto the Lord because of the sanctuary. ఆయన మనల్ని వెలపటి నుండి లోపలికి తోడుకొని వచ్చినాడు, లోకములో నుండి సంఘములోనికి తోడుకొని వచ్చినాడు, వెలివేయబడిన స్థితిలో నుండి ఆయన తోటలోనికి తీసుకొని వచ్చినాడు. మొదట ఆదాము పాపం చేసి ఏదెను తోటలో నుండి బయటికి తోలివేయబడ్డాడు. తిరిగి రాకుండా ఖడ్గ జ్వాలలు ఆ ద్వారాన్ని కాపుగాస్తూ వచ్చినాయి. కొత్త నిబంధనలోనికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువే దేవాలయం. Christ is the temple of God. ఆయనే దేవాలయం అయి ఉన్నాడు. అలాగే మనల్ని కూడా ఆయన దేవాలయం చేశాడు. ఒకటో కొరింథీ మూడు పదహారులో Know ye not that you are the temple of the God and the Holy Spirit dwelleth in you. పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివాసం చేస్తున్నాడనియు మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు మీరు ఎరగరా? కనుక ఆయన మనల్ని దేవాలయముగా చేసి ఆ ఆలయములో ఆయన ఆరాధించినట్లుగా చేసిన. యెహోవా మందిరంలో ఉన్నవన్నీ ఆయనకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుచున్నవి. సాగిలపడండి, పరిశుద్ధాలంకారములు ధరించుకొని ఆయన గుమ్మములో ప్రవేశించండి. నీతి గుమ్మములని దీనికి పేరు, యెరూషలేము గుమ్మములని దీనికి పేరు, యెహోవా గుమ్మములని దీనికి పేరు. అందుకే యాకోబు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆది కాండంలో దేవుడు ప్రత్యక్షమైన తర్వాత ఇలాంటి పేరే పెట్టాడు. This is the gate of heaven. ఇది పరలోకపు గవి అంటే గుమ్మము అని అర్థం. Gate is nothing but your గుమ్మము, ద్వారబంధం. కనుక దేవుని మందిరము పరలోకానికి ద్వారబంధముగా ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుని మందిరానికి వెలపటున్న మనల్ని పడి చెడిపోయి పాపంలో పడిపోయి యెరికో మార్గంలో వెళుతున్న మనుషుడు ఆ దొంగల చేతికి చిక్కబడినట్లు కొర ప్రాణముతో కొట్టబడి విడవబడిన వారిని మంచి సమరయుడు తన వాహనం మీద ఎక్కించుకొని ఎక్కడికి తీసుకుని వచ్చినాడు? పూటకూళ్ళ వాని ఇంటికి తోడుకొని వచ్చిన. ఆ పూటకూడిన వాడిని ఇళ్ళే సంఘం అని మనకు తెలుసు. కనుక సంఘంలోనికి ఆయన మనల్ని తీసుకురాకుండా ఉంటే అపోస్తుల కార్యాలు రెండు నలభై రెండు ప్రకారం అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, ఇవన్నీ మనకు పరిచయం ఉండేది కాదు. ఆయన ఆరాధించే దేవుని మందిరంలో మనము చేరి వచ్చిన వారం కాదు. కనుక దైవ మందిరంలో ప్రవేశం ఆయన ఉచితంగా దయచేసినాడు. ఏ చర్చిలోనైనా ప్రవేశ రుసుము ఉంటుందా? దర్శనానికి ఏముండదు, it's all free దర్శనం. కానీ మిగతా సంగతులు నాకంటే మీకు బాగా తెలుసు వేరే దగ్గర. అర్థమైందా? ఓకే, this free. ప్రభుని దర్శించుకోవడం ఉచితం, నమస్కారం చేయడం ఉచితం, ఆయన పరిశుద్ధాలయంలో ప్రవేశించడం ఉచితం, ఆయన సాన్నిధ్యంలో సాగిలపడడం ఉచితం. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆకాశము సింహాసనం, భూమి పాదపీఠముగా చేసుకుని సర్వాధికారైన దేవుడు ఏలుచుండగా ఆయన పాదపద్మముల దగ్గర ప్రణతిల్లి ప్రణామములు ఆరోపించిన యేసు ప్రభు రక్తం ద్వారా కడగబడిన విశ్వాసి యొక్క భాగ్యం. యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. నాలుగో చూస్తామా? కీర్తనలు తొంభై ఎనిమిది ఒకటవ వచనం, Psalm ninety eight verse one. యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయన గూర్చి క్రొత్త కీర్తన పాడుడి. ఎందుకని క్రొత్త కీర్తన? జవాబు అక్కడే ఇస్తుంది. బైబిల్ ఎంత అందమైందంటే ప్రశ్నలు అక్కడే ఉంటే జవాబులు అక్కడే ఉంటే కళ్ళున్న వాళ్ళకి, ఎతికే వాళ్ళకి, పరిచయం చేసుకునే వారికి. ఎందుకు క్రొత్త కీర్తన వాడాలంటే ఇక్కడ జవాబు ఇచ్చినాడు. మొదటి వచనం Psalm ninety eight verse one last part. ఆయనకు విజయము కలగజేసి ఉన్నది. Sing a new song unto the Lord for the success. విజయాన్ని బట్టి కొత్త గీతము పాడాలి. యేసు ప్రభు పేరే విజయశాలి, మహావిజయశాలి, గ్రేట్ కాంకరర్. దేని మీద విజయశాలి? సాతాన్ను, శత్రువును ఆయన సిలువలో ఓడించినాడు. బైబిల్లో రాయబడిన కొలస్సీ పత్రిక, ఆ సాతాను నిరాయుధునిగా చేసి పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచును. ఇప్పుడు ఆ సాతాను కాళ్ళ కింద చిదగదొక్కబడిన వాడు. అందుకే రోమ పంతొమ్మిదిలో మనం చూస్తాం, సమాధాన పదహారులో సమాధానకర్త అయిన దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా, ఆయన కాళ్ళ కింద శీఘ్రముగా దొక్కించేది అదేం గొప్ప సంగతి కాదు.
మన కాళ్ళ కింద శీఘ్రంగా దొక్కిస్తాడు. మనం ఏంటి, సైతాన్ని శీఘ్రంగా దొక్కి. మనకింటే వాడు అన్నిట్లో senior, experienced, expertise, everything is good over all of us. మనందరినీ కలిపినా కూడా సైతాన్ యొక్క జ్ఞానంలో చాలా చాలా తక్కువే. But the Bible says he that is in you is greater than he that is in the world. లోకంలో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. మనలో ఎవరున్నారు? ఇందాక మనం చూసినాం, the Holy Spirit dwelleth in us. Know ye not that the Holy Spirit dwelleth in you? మనలో దేవుని ఆత్మ నివసించినదని మీరు ఎరగరా? కనుక దేవుని ఆత్మ మన హృదయాంతరంగంలో నివసిస్తున్న కారణం చేత మనం ఆయన ఆరాధించడానికి హేతువుగా చేయబడిన విజయ భూమి మీద నిలబడ్డాం. విజయం యేసు ప్రభు వారు తీసుకుని వచ్చినాడు. ఆ విజయాన్ని మనం క్లెయిమ్ చేస్తున్నాం. మనం కూడా ఆయన ద్వారా విజయోత్సాహములో పాలు పొంది విజయశాలులముగా చేయబడుతున్నాం. అందుకే బైబిల్లో రాయబడింది, యేసుక్రీస్తు ద్వారా అత్యధికమైన విజయం కలుగజేసిన మన దేవునికి స్తోత్రము. ఇంకో మాటలో చెప్పబడి చెప్పబడుతూ వచ్చింది, విజయోత్సాహముతో ఊరేగిస్తున్న దేవుడు. విజయోత్సాహంతో ఊరేగింపు. చూడండి, రాజకీయ నాయకులు ఎవడన్నా ఎలక్షన్లో గెలిచినప్పుడు వాళ్ళకి విజయోత్సవ ర్యాలీ అని ఒకటి పెడతారు. ఎవరు ఏర్పాటు చేస్తారు? ఇక్కడ చూడండి, పండగ దినం కరెక్టే, ఏ దినమైనా అవర్ పండగ is Christ. ఓకేనా? ఏ పండగ అయినా మన పండగ వ్యక్తి, ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడు నాలుగు విషయాలు చూసాం. Sing a new song unto the Lord. Number one for salvation, రక్షణ కొరకై క్రొత్త కీర్తన పాడుడి. Number two, sing a new song unto the Lord for the scriptures, వాక్యమును బట్టి యెహోవా క్రొత్త కీర్తన పాడుడి. Number three, sing a new song unto the Lord for the sanctuary, ఆయన పరిశుద్ధ స్థలంలోనికి మందిరంలోనికి తోడుకొని వచ్చినాడు కనుక క్రొత్త కీర్తన పాడుడి. నాలుగోది, sing a new song unto the Lord for the success, విజయం అనుగ్రహించినాడు, విజయశాలులుగా చేసినాడు. ఐదో దాకా చూసి ముగిస్తామా? Psalm hundred and forty nine verse one, నూట నలభై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి, యెహోవా క్రొత్త కీర్తన, భక్తులు కూడుకున్న సమాజంలో ఆయనకు స్తోత్ర గీతం పాడుడి. క్రొత్త కీర్తన ఎందుకు పాడాలా? జవాబు రెండవ వచనం, ఇశ్రాయేలీయులు తమను పుట్టించిన వానిని బట్టి సంతోషింతురుగాక, సీయోను జనులు తమ రాజును బట్టి. Christ is our satisfaction. సంతోషం ఎప్పుడు వస్తుంది? తృప్తి ఉన్నప్పుడే వస్తుంది. Where there is satisfaction there is a jubilation. No satisfaction, no jubilation. సంతృప్తి లేకపోతే నా సంతోషము ఉండదు. కనుక యేసుక్రీస్తు ప్రభుని బట్టే మన సంతృప్తి, భౌతికమైన సంతృప్తి, మంచి వంటలు చేసుకున్నా, కొత్త బట్టలు వేసుకున్నా, కొత్త ఫోన్ కొనుక్కున్నా, కొత్త ఇల్లు కొనుక్కున్నా, కొత్త కారు కొనుక్కున్నా, కొత్త చెప్పులు కొనుక్కున్నా, అంత కొత్తదైనా హృదయం మాత్రం పాతదైనప్పుడు సంతోషం ఉండదు.
హృదయం కొత్తదైనప్పుడు మిగతావన్నీ పాతవైనా పర్వాలేదు. చెప్పసఖ్యము కానీ దేవుని సంతోషం, joy unspeakable, full of glory. కనుక యేసు ప్రభువే మన సంతృప్తి, యేసు ప్రభువే మన ఆనందం, యేసు ప్రభువే మన పండుగ. యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి.